ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి వచ్చినటువంటి మహిళా తల్లులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ శిరస్సు వంచి మీరు ఈ కార్యక్రమానికి ఇంత గొప్పగా వచ్చి మన మఠం మండలం అంటే జిల్లాకే ప్రథమంగా చేసే మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ కుటుంబం మాట చెప్తే మడవ తిప్పని కుటుంబం. ఏ రోజు ఆ రోజు పాదయాత్రలో మీ డ్వాక్రా రుణాలంతా వడ్డీతో సహా నాలుగు దఫాలుగా అమౌంట్ ఇస్తానని చెప్పి ఆ కార్యక్రమాన్ని నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా మీ అందరూ సంతోషం చూస్తుంటే మీకు ఎన్ని ఇబ్బందులున్నా, కరువు వచ్చినా, కరోనా వచ్చినా, ఈ రాష్ట్రంలో జీతాలు ఇవ్వలేకుండా కొద్దిగా టైం అయినా మీకు చెప్పిన మాట ప్రకారం బట్టి నాలుగు విడతలు మనకు మన ఓన్లీ మన జిల్లాకైతే ఎయిన్ని ఇరవై ఐదు కోట్లు, మొత్తం రాష్ట్రం అయితే ఇరవై ఐదు వేల కోట్లు, మన మండలం అయితే పన్నెండు కోట్లు, పన్నెండు కోట్లు నాలుగు విడతలుగా మూడు కోట్ల చిల్లర ప్రతి ఒక్క సంవత్సరం. ఇది నాలుగోది. నాలుగు సార్లు మాట చెప్పిన ప్రకారం పంపితే డేటుకు ఇచ్చే ముఖ్యమంత్రి ఎవరు లేరు. దయవుంచి మనం చేయాల్సింది ఒకటే, మన పిల్లలను చదువులకు పంపించి పుస్తకాలు మొత్తం తిండి అన్ని పెట్టి అమ్మఒడి పథకమని మీకు పదహైదు వేల రూపాయలు ఏ ప్రభుత్వం చేయరు, ఎవరు చేయలేరు. చదువు చూసుకుంటారు, బట్టలు చూసుకుంటారు, పుస్తకాలు చూసుకుంటారు తప్ప తల్లిగా మీరు పంపించినందుకు పదహైదు వేల రూపాయలు మీ అకౌంట్లో పడింది. వాస్తవంగా కాదా ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఈ డబ్బులు ఆ డబ్బులు అంటే మన రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్ష మందికి ఇళ్ల పట్టాలు మీ పేరుతో ఇచ్చిందా ఇవ్వలేదు ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. అంత ముందున్న గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు అయితేనేమి, ఏ ముఖ్యమంత్రి అయినా కానీ వాళ్ళకు మనసు లేదా? మనసుంటే మహారాజు ఎవరంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మొత్తం బడుగు బలహీన వర్గాలకు కానీ అట్ట అన్ని కులాల వరకు కులం చూడడం లేదు, మతం చూడడం లేదు, సిపిఎం లేదు, సిపిఐ లేదు, తెలుగుదేశం లేదు, కాంగ్రెస్ లేదు, అందరూ నా వాళ్ళే. నేను ముఖ్యమంత్రి అయినాక నా పటం మా తండ్రి దగ్గర ప్రతి కుటుంబంలో ఉండాలని చేసినామంటే మన ముఖ్యమంత్రికి ఎవరైనా కానీ మొత్తం మన మండలం కాదు, రాష్ట్రం కాదు, ఏ జిల్లా కాదు, నాకు పింఛన్ రాలేదు, నాకు బియ్యం కార్డు రాలేదు, నేను టీడీపీ నేను అని చెప్పే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉంటే సభాముఖంగా చెప్తున్నాం, ఛాలెంజ్ చేస్తున్నాం. మా ప్రభుత్వం అటువంటి ప్రభుత్వం కాదు. ప్రతి ఒక్కరికి మనతో సర్పంచ్గా పోటీ చేసినా సరే, మనతో ఎమ్మెల్యేగా పోటీ చేసినా సరే, మనతో జెడ్పీటీసీ పోటీ చేసినా సరే, ప్రతి కుటుంబం ప్రతి ఒక్కరికి అందుతుంది. ఇది వాస్తవం కాదా ఒకసారి మీరు ఆలోచన చేయండి. మన ముఖ్యమంత్రి వచ్చినాక అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ లో కేసులు బనాయించి నా పార్టీలో చేరితేనే లేకుంటే కేసులు అంటలేరు. ఈ రోజు మన ముఖ్యమంత్రి ఎక్కడ కానీ వివక్ష చూపడం లేదు. ప్రతి ఒక్కరికి సమానంగా చూసే ముఖ్యమంత్రి ఎవరంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. రెండు సంవత్సరాలు కరోనా లేకుంటే ఈ వరకు మన రాష్ట్రం ఎక్కడో ఒకసారి మనం ఆలోచన చేయండి. కరోనా వచ్చినా ఇబ్బందులు పడినా చంద్రబాబు నాయుడు ఆ రోజు చెప్తాడు, ఏమి లేదు, జీతాలు ఇవ్వలేడు, వాలంటీర్కి ఇవ్వలేడు, పింఛన్లు ఇవ్వలేడు అని చెప్తాడు. ఈ రోజు అదే ఆయన విధి లేదు. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్ని ఏ ఒక్క దాంట్లోనే కాదు, చెప్పిన మాటల్లో పది వాగ్దానాలు చేస్తే పది వాగ్దానాలు అన్ని నెరవేర్చేదానా చంద్రబాబుకు పాల్గొనడంలా నేను రెట్టింపు చేస్తానంటున్నాడు. అంత ముందేమో ఇది లేదు అది లేదంటున్నాడు. పింఛన్ ఉంది వెయ్యి రూపాయలు ఇస్తాడు. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాకముందు పాదయాత్రలో రెండు వేల రూపాయలు ఇస్తానంటే భయపడి ఈ వేరేమన్నా కోట్లని రెండు నెలల ఆయనకు టైం ఉండేది, రెండు నెలల్లో రెండు వేలు చేసిండు. అదే నేను చెప్పిన దానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉంది ఇచ్చిండు కదా, నేను నా ప్రభుత్వం వచ్చే రెండు వేల నుంచి మూడు వేలు నాలుగు విడతలుగా చేస్తానని చెప్పి రెండు వేల రెండు వందల యాభై అయిపోయింది, రెండు వేల ఐదు వందలు అయిపోయింది, రెండు వేల ఏడు వందల యాభై అయిపోయింది, మూడు వేలు కానీ అయింది. అవ్వాతాతలు ఆనందంతో ఉండరు. ఎందుకంటే తెల్లగా తెల్లవారక ముందే, సూర్యుడు ఉదయించక ముందే తలుపు తట్టి ఇదో మూడు వేల రూపాయలు తీసుకోమని ఇస్తాంటారు. అందుకు అవ్వా తాతలు కానీ బ్రహ్మాండంగా ఆయన ముఖ్యమంత్రి గారిని కొనియాడుతాండ్రు. నా కొడుకు చేయలేని పని నా పెద్ద కొడుకు జగన్మోహన్ రెడ్డి చేస్తాను. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి చెప్తాడు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎందుకు రావు అని మిమ్మల్ని అందరినీ చూస్తుంటే, మీ అభిమానం చూస్తుంటే, మీ మనసులో చూస్తుంటే ఎందుకు రావని నాకు కానీ కోరిక కలుగుతుంది. ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని శాసించే శక్తి మీ మహిళా తల్లుల్లో ఉంది. మీరు అనుకుంటే మీ పిల్లలు, మీ భర్తలు, మీ కొడుకులు, మీ కోడళ్ళు పక్కనే పేరే పేరు. దయ ఉంచి మనం ముఖ్యమంత్రి గారు ఐదు సంవత్సరాలు మన కోసం ఇబ్బంది పడినా, కష్టం పడినా మనకు చేసే కార్యక్రమాలంతా నూటికి నూరు పర్సెంట్ చేస్తున్నాడు. మనం ఐదు సంవత్సరాలకు ఒక్కసారి సహాయం చేయాలి. అదే చంద్రబాబు నాయుడు అంతకుముందు డ్వాక్రా రుణాలు రుణాలు రద్దు చేస్తానన్నాడు. మీరు పెట్టుకునే బంగారు నేను బ్యాంకులో ఇప్పిస్తానని చాలా మంది బంగారు పాపం పోగొట్టుకున్నారు. ఈ ముఖ్యమంత్రి ముందు చెప్పిన మాట ప్రకారం అంటే నూటికి నూట పర్సెంట్ ఇంకా ఎక్కువే రైతు భరోసా నాలుగు విడతలుగా యాభై వేలు చేస్తానని ఈ రాష్ట్ర ప్రజలు, మహిళా తల్లులు, రైతన్నలు నాకు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇచ్చిండ్రు. నేను ఇంత అనుకోలేదు, ఏ నూట ఇరవై నూట ముప్పై అనుకుంటే వీళ్ళంతా నూట యాభై ఒక్క ఇచ్చినందుకు నేను రుణపడి ఉండాలనే ఉద్దేశంతో నాలుగు విడతలు కాకుండా ఒక సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందలు చేసి ఐదు విడతలు అరవై ఏడు వేల ఐదు వందలు అంటే యాభై నుంచి పదిహేడు వేల ఐదు వందలు అంటే రాష్ట్రంలో కొన్ని లక్షల కుటుంబాల రైతులు ఉన్నారు, కొన్ని వేల కోట్లయింది. మాట రాజకీయ నాయకులు చాలా మంది కానీ మాట చెప్తారు, మళ్ళా మర్చిపోతారు, ఈసారి చేస్తాం లేని లేదు. ఈ ముఖ్యమంత్రి మాట చెప్పిన కాడికి ఎక్కువ చేసిన ముఖ్యమంత్రి ఈ ప్రపంచ దేశాల్లో ఉండే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అటువంటి ముఖ్యమంత్రిని మనం ఆయన చెప్తాడు, ఈ రోజే గుండె మీద చేసుకొని చెప్తాడు, ఏ నాయకుడైనా కానీ తప్పు రేపు చేస్తాం మొన్న చేస్తామని. నేను చేసిన ఏదైనా అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ మీ కుటుంబాలలో లబ్ధి పొందింటే నాకు ఓటేయండి, మీరు లబ్ధి పొందలేదనుకో నాకు వేయొద్దని చెప్పే ఏకైక ముఖ్యమంత్రి మనకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎవరైనా కానీ చాలా మంది తప్పైపోయింది, మనం చేస్తాం ఇలా చేస్తామంటారు. జాగ్రత్త, నేను మీకు లబ్ధి పొందింటే నాకు ఓటేయండి, లేదంటే లేదని ముఖ్యమంత్రి ఎవరైనా ఉండాలో దాకా ఆలోచన చేయండి. దయవుంచి అక్కలారా, అమ్మలారా, మీకు ఓటు అనేది ఒక ఆయుధం. చంద్రబాబు నాయుడు వస్తాడు, టీడీపీ వాళ్ళు వస్తారు, అమ్మ ఒక కేజీ బంగారం, లేకుంటే మీ భర్తకు వెండి కానీ, లేకుంటే ఆకాశాన్ని పైకి తిప్పుతా, పైనుంచి ఆకాశాన్ని తిప్పుతారని చెప్తారు. నమ్మకండి. ప్రతి కుటుంబానికి లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు ప్రతి కుటుంబానికి చెందిందా చెందలేదా ఒక్కసారి ఆలోచన చేయండి. ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా కానీ గ్రామానికి పోవాలంటే భయం, ఏం చేయలేదంటూ ఏమో ముఖ్యమంత్రి చేయలేదని. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చి మీరు గ్రామాల్లో తిరగమని గడప గడపకు ప్రోగ్రాం పెడితే ఇంటికి పోతే ఏ కుటుంబం చిరునవ్వుతో సార్ మాకు రెండు లక్షలు వచ్చింది, మూడు లక్షలు వచ్చింది, ఐదు లక్షలు వచ్చింది, ఆపరేషన్ చేసుకుంటే పది లక్షలు వచ్చిందని చెప్పే కుటుంబం తప్ప నాకు పింఛన్ ఇవ్వలేదు, నాకు బియ్యం కార్డు రాలేదు, నా ఆరోగ్యం చూపించలేదు అనే ఏకైక వ్యక్తి ఎవరైనా ఒక్కరున్నారని సభాముఖంగా ఛాలెంజ్ చేస్తున్నాం. అదేవిధంగా సురక్ష ప్రోగ్రాం పెట్టి ఇంతమందికి అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ లో ముప్పై మూడు లక్షల మందికి రెండు వేలతో పింఛన్ ఇస్తే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మనుషున్న మహారాజు అరవై ఆరు లక్షల మందికి మూడు వేలతో అమౌంట్ ఇచ్చినా మళ్ళా ఆడ సురక్ష ప్రోగ్రాం పెట్టిండు.
క్లోజప్లో ఫోటో ఆయనది ఒకటి క్లోజప్ తీసి
ఎవరైనా కానీ అర్హులుగా ఉండి అనర్హులుగా మీ ఇంట్లో ఏమన్నా ఉద్యోగస్తులు లేకుంటే పింఛన్ ఏమన్నా వచ్చి వికలాంగులుగా ఉండి రాకుండా ఉంటే మీరు బియ్యం కార్డు సపరేట్ చేసుకోండి అని ఇస్తాడు. వాస్తవం కాదా? కనీసం మన మండలంలోనే చెవిటోళ్ళు, వికలాంగులు ఐదు వందల దొంగ పింఛన్లు పెట్టుకొని ఉంటారు. దానికి భయపడ్డంగా ఎంత మందికైనా ఇచ్చేదానికి ఈ ముఖ్యమంత్రి ఉంటాడు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి.
ఏ చూపి
మీ ఆరోగ్యశ్రీ అని పెట్టిండు.
ఇంకోటిది
అంతకుముందు one nought eight, one nought four ఎప్పుడైనా కొట్టుకోవడము, దెబ్బలు తగలడము ఏదైనా ఫోన్ చేస్తే వన్ not eight లో డీజిల్ లేదు సార్, జీతాలు ఇవ్వలేదు సార్, టైం లేదు సార్ అని అంతకుముందు గవర్నమెంట్ లో సభాముఖంగా చెప్తున్నా.
ఓ రెండు దగ్గరికి పో.
వన్ not eight నేను ముప్పై వేలుగా డబ్బులు ఇచ్చిన టైర్లు కానీ ఇది వాస్తవా కాదో ఒక్కసారి చెప్పండి. ఈ రోజు మన గవర్నమెంట్ లో మన ముఖ్యమంత్రి ఉండే దాంట్లో ఏదైనా ఫోన్ చేస్తే సెకండ్ల బట్టి ఇది వాస్తవా కాదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి.
మనసులకు మనకు మనసుండి మనం ఎక్కడికైనా పోతాం. బర్రెలకు కానీ జీవాలకు దాంట్లో కానీ మన ముఖ్యమంత్రి అంబులెన్స్ మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మఠంలో ఓపెన్ చేసామా చేయలేదా ఒక్కసారి ఆలోచన చేయండి. మనసులకు కాడికి జీవాలు ఏదన్నా దెబ్బ తగిలో ఇంకొకటో ఉంటే ఇక్కడ చేయడం లేకుంటే పొద్దుటూరు కడప పోయి అంబులెన్స్ లో ఆపరేషన్ చేసి మళ్ళా మనిషిని ఎట్లా తెచ్చామో అట్లా తెచ్చి మన కుటుంబాలలో ఆ జీవాల్లో బర్రెలను వదులుతాడా వదలలేదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మనం ఒక ఐదు ఐదు సంవత్సరాలు నిరంతరం కష్టపడి ఎన్ని ఇబ్బందులు పడినా ఎంత చేసే ముఖ్యమంత్రికి అవసరం ఐదు సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది. ఇది వ్యక్తిగతం కాదు, ఇదంతా రాష్ట్రానికి సమానంగా జరిగే కార్యక్రమం. వ్యక్తిగతంగా నాకు ఏం చేయలేదంటే ఎవరో మేము చెప్పలేం. మన గ్రామంలో ఏ కులమైనా సరే, ఏ పార్టీ అయినా సరే, ప్రతి కుటుంబానికి సమానంగా చూసే ముఖ్యమంత్రి కావాలా? అంతకుముందు జన్మభూమి కమిటీ అని పెట్టి వాళ్ళ పార్టీ వాళ్లకు మన పార్టీ వాళ్ళకు లంచం తీసుకుని ఐదు వేలు పదివేలు బియ్యం అంటే సంతకాలు పెట్టి వీడు ఈ కులం ఆ కులం ఇది ఆ పార్టీ అనేవాళ్ళు కావాలా? ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలి. సమయం రెండు మూడు నెలలుంది. మనం దురదృష్టవశాత్తు పోగొట్టుకుంటే అదే చంద్రబాబు నాయుడు ఏమని చెప్పిండు, ఈ వాలంటీర్లు ఎందుకో తీసేస్తానన్నాడు. ఆయన మీ ఇళ్ళ దగ్గరికి వచ్చి పింఛను ఇవ్వకూడదంట, మీరు క్యూలో నిలబడి చాలా మంది జనం చనిపోయిండ్రు, మూడు వందల కోట్ల బియ్యం మన ఇంటికాడికి వచ్చి ఇస్తాంటే దాన్ని ఇవ్వకూడదంట, మూడు వందల కోట్లకి ఏదైనా ఒక ఫ్యాక్టరీ పెట్టే సరిపోద్దంట అంటూ మన ఇంటికాడికి సర్వర్ పని చేయాలంటే ఇంకొకటి అంటాడు డీలర్. మన ఇంటికాడికి వచ్చి బియ్యం ఇస్తంటే చంద్రబాబు నాయుడుకి అది లేదు. కాబట్టి వాలంటీర్ వ్యవస్థ ఉండాలంటే, పింఛన్ ఇంటికాడ తీసుకోవాలంటే తీసుకోవాలంటే మనం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మీ అమూల్యమైన ఓటు వేసి చేపించి పది మందికి మీరు చెప్పి ఇది ఇది పరిస్థితి అని వాళ్ళు టీడీపీ చెప్పే మోసాలకు మోసపోకుండా మళ్ళా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు చేస్తే ఇంత పదంతలు అభివృద్ధి చెందుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ప్రతి ఒక్కరు భోజనం చేసుకోవాలి. ఇక్కడికి వచ్చిన తల్లులంతా భోజనం చేసి.
సంతోషంగా జగన్మోహన్ రెడ్డిని దీవించి మన ఎమ్మెల్యే రఘురామిరెడ్డిని ముప్పై వేల మెజార్టీతో మన గెలిచినాడు. ఇప్పుడు దానికి రెట్టింపు అయ్యేటట్టుగా చేస్తానని మీకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగనన్న, జై జగనన్న.
Thank you అన్న.